కొత్త కొత్త ట్రెండీ కలెక్షన్స్ తీసుకొచ్చాను. కొన్ని రెంటల్ బిజినెస్ గా కూడా మీరు స్టార్ట్అప్ చేయొచ్చు. సింగిల్ మార్జిన్ తోటి మీరు పర్చేస్ చేసినా కానీ డబల్ ట్రిపుల్ మార్జిన్ కి కంపల్సరీగా సేల్ అవుతాయి. ట్రిపుల్ నైన్ నుంచి స్టార్ట్అప్ అన్నమాట. చేయాలి, చూడాలి. ఇలాంటి కలెక్షన్స్ కూడా మీరు మీ షాప్ లో పెట్టుకొని సేల్ చేయాలి అనుకుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియో కాల్ లో కూడా అంతా తెలుగు వాళ్ళే ఉన్నారు కాబట్టి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు మన రాజరచనలో నేనైతే లెహంగా సెక్షన్స్కి వచ్చాను. అది కూడా బ్రైడల్లో తీసుకొచ్చాను. మంచిగా ఆదరిస్తున్నందుకు అందరికీ thank you so much. And ఇంకా కూడా ఇలాంటి కలెక్షన్స్ కొత్త కొత్త ట్రెండీ కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఎందుకంటే ఇలాంటి లెహంగాస్ పర్చేస్ చేసుకొని రెంటల్ బిజినెస్గా కూడా మీరు స్టార్ట్అప్ చేయొచ్చు. అండ్ అంతేకాదు వన్ టు త్రీ మార్జిన్కి అయితే మీకు కంపల్సరీగా వెళ్ళిపోతుంది అనమాట. సింగిల్ మార్జిన్ తోటి మీరు పర్చేస్ చేసినా కానీ డబల్ ట్రిపుల్ మార్జిన్కి కంపల్సరీగా సేల్ అవుతాయి. అండ్ మన కాడ బ్రైడల్ లెహంగాలు వచ్చేసి ఓన్లీ ట్రిపుల్ నైన్ నుంచి స్టార్ట్అప్ అనమాట. అండ్ అంతేకాదు మీరు పర్చేస్ చేయాలి, చూడాలి, ఇలాంటి కలెక్షన్స్ కూడా మీరు మీ షాప్లో పెట్టుకొని సేల్ చేయాలి అనుకుంటే వీడియో కాల్ సెలెక్షన్ కూడా ఉండింది. అండ్ మీరు సూరత్ విజిట్కి వస్తున్నారా ఇంకా మంచిది, క్వాలిటీ పట్టుకొని చూడొచ్చు. అండ్ రాలేకుండా ఉన్నాము ఇంట్లోనే మేము చూసి ఆర్డర్ పెట్టుకుంటామంటే వీడియో కాల్ సెలెక్షన్ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది. అండ్ అంతేకాదు ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తారు వీడియో కాల్లో కూడా, అంతా తెలుగు వాళ్ళే ఉన్నారు కాబట్టి ఈ డిజైన్ ఏది అనేది పర్ఫెక్ట్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అతి తక్కువ ప్రైస్లో. ఎందుకంటే రాజ్ రచన సూరత్లోనే అతి పెద్ద ఫ్యాక్టరీ అవుట్లెట్ మ్యానుఫ్యాక్చరర్ నుంచి మీరు తీసుకుంటే మంచి బెనిఫిట్గా మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈరోజు కొన్ని కలెక్షన్స్ తీసుకొచ్చాను, అది కూడా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్లో, కలర్స్లో. మీరు చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్స్. అండ్ అంత బ్రైడల్ లెహంగాలో కూడా different of designs and mirror work with beads work with sequence work and thread work, embroidery work ప్రతి ఒక్కటి ఇందులో ఇంక్లూడ్ చేసి ఉండింది కాబట్టి ఇంత బ్రైడల్గా మనకైతే కనబడుతుంది. అండ్ అంతేకాదు విత్ లెహంగా వచ్చేసి కట్ బోర్డర్ తోటి ఇచ్చారు, అది కూడా జర్కన్ స్టోన్స్ తోటి. అండ్ మిర్రర్ మీద కూడా మనకు థ్రెడ్ వర్క్ అనేది అయితే యూస్ చేశారు, జరీ వివింగ్ అన్నమాట. అది గోల్డెన్ కలర్ లో ఇంక్లూడ్ చేశారు కాబట్టి పూర్తిగా పర్ఫెక్ట్ గా నీట్ గా ఉండింది. అండ్ వీటి ప్రత్యేకత ఏంటి అంటే ఆఫ్ వైట్ కలర్ లో కూడా మీరు చూస్తున్నారా ఎంత నీట్ గా డిజైన్ అయితే బాగుండింది కదా. అండ్ టెంపుల్ మోడల్ డిజైన్ అన్నమాట. అండ్ అంతేకాదు జర్కన్ స్టోన్స్, పీకాక్ డిజైన్స్ చూడండి ఇక్కడ గర్ల్ కూడా ఉన్నారు. అండ్ అంతేకాదు ట్రీస్ డిజైన్స్ కూడా ఉంటాయన్నమాట. డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ మనకాడ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో ప్రత్యేకత ఏంటి అంటే రెండు రెండు దుపట్టాలు వస్తాయన్నమాట. Bridal lehenga కదా, ఒకటి హెవీగా వస్తాయి. అండ్ కాంట్రాస్ట్లో కావాలంటే కాంట్రాస్ట్లో, లేదా మనకు ఇదే కలర్లో కావాలన్నా ఇదే కలర్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ బ్లౌజ్ అయితే మనం పట్టు శారీ శారీస్ మీదకి హెవీ బ్లౌజ్ వేసుకుంటాం.
అంతేకాకుండా ఇలాంటి బ్రైడల్ లెహంగాలో కూడా మనకు ప్రత్యేకంగా కావాలి అంటే చూస్తున్నారు కదా ఎలాంటి వర్క్ బ్లౌజ్ అనేది అయితే ఉండిందో. And next one colour wise కూడా మన కాడ డిఫరెంట్ ఆఫ్ కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ బ్రైడల్లో వచ్చేసి ఇలాంటి కలర్ కాంబినేషన్స్ మీద ఎలాంటి సీక్వెన్స్ బీడ్స్ యూస్ చేశారో మీరు కూడా చూడొచ్చు. పీకాక్ డిజైన్ అనేది అయితే కంపల్సరీగా వస్తుంది, కానీ ఎటువంటి డిజైన్ ఉండింది ప్రత్యేకత అన్నమాట. ఎలాంటి డిజైన్ మీద ఏ సీక్వెన్సీ, ఏ బీడ్స్, ఎలాంటి డిజైన్ చేయబడింది మోడల్గా అనేది ఇందులో ప్రత్యేకత. కాబట్టి ఇలాంటి కలర్ కాంబినేషన్స్కి పీకాక్ చూస్తున్నారా ఇక్కడ వరకు అయితే ఉండింది. అండ్ ఇక్కడ మనకు థ్రెడ్ వర్క్ కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ ఇందులో బర్డ్స్ కూడా ఉన్నాయి. అండ్ పూర్తి డిజైన్ మాత్రం సీక్వెన్సీ విత్ బీడ్స్ తోటి ఉండింది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ నేను వేర్ చేసుకున్న కలర్ ఎలా ఉండింది, మస్టర్డ్ కలర్. ఇప్పుడు మార్కెట్లో ట్రెండీగా నడుస్తుంది ఈ కలర్. అలాంటి కలర్ కాంబినేషన్స్లో లెహెంగా కూడా తీసుకురావడం జరిగింది. ఇలాంటి Bridal Lehenga ఇలాంటి కలర్లో ఎవరు కూడా మిస్ చేసుకోరు. ఇలాంటి లెహెంగాలు పర్చేస్ చేసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందులో టెంపుల్ డిజైన్ ఉండింది, అది కూడా గోల్డెన్ కలర్లో. అండ్ ఇక్కడ డౌన్ బోర్డర్లో చూసుకున్నట్లయితే కట్ బోర్డర్ ఇచ్చారు, అది కూడా బీడ్స్ వర్క్ విత్ ట్రీస్ మిడిల్లో ఉండింది. అందులో ఎనిమల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి టెంపుల్ డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉండింది అనమాట కలెక్షన్ మొత్తం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి చూస్తున్నారా ఎలాంటి కలర్ తీసుకొచ్చానో. ఇవన్నీ వచ్చేసి మన సౌత్ సైడ్ లైక్ చేసే కలర్స్ అన్నమాట. అండ్ అంతేకాదు ఈడ టెంపుల్ డిజైన్ ఉండింది అండ్ ఎలిఫెంట్ డిజైన్ కూడా ఉండింది. ఇక్కడ చూస్తున్నారా విత్ ఎంబ్రాయిడరీ కూడా ఉండింది, థ్రెడ్ వర్క్ ఇంక్లూడ్ చేసి మరీ చేయడం జరిగింది. అండ్ నీట్గా నీట్నెస్గా డిజైన్ కూడా ఉండింది, ఫ్యాబ్రిక్ కూడా ఉండింది. బ్లౌజ్ కూడా చూపించాను. దుపట్టాలు కూడా మనకు రెండు వస్తాయి బ్రైడల్ లెహంగాలు, ఒకటి హెవీగా వస్తుంది, ఒకటి సింపుల్గా వస్తుంది. మనం ఎటువంటి లెహంగాస్కి హాఫ్ శారీస్ లెక్క వేర్ చేసుకుంటాం లేదా వన్ సైడ్ వేర్ చేసుకుంటాం, దానికి తగ్గట్టు దుపట్టాలు కూడా తీసుకొచ్చాం. ఇలాంటి లెహంగాస్ అన్ని మన సౌత్ సైడ్ ఎక్కువ రిక్వైర్మెంట్ చేస్తున్నారు, ఎందుకంటే చిన్నగా కూడా రెంటల్ బిజినెస్గా స్టార్టప్ చేసి వాళ్ళు బెనిఫిట్స్ ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు బిజినెస్ స్టార్టప్ చేసే వారికి సరికొత్త అవకాశంగా ఉండాలని నేను కొన్ని కలెక్షన్ చూపిస్తున్నాను. అతి తక్కువ ప్రైస్లో మీరు కూడా ఇక్కడ నుంచి తీసుకుంటే మంచి బెనిఫిట్ తోటి మీరు కూడా బిజినెస్ రన్అప్ చేయొచ్చు. కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ మోర్ దెన్ డిజైన్స్ అయినా కలర్స్ అయినా మీరు చూడాలి, పర్చేస్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. అంతేకాదు మనకాడ సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. మినిమం పర్చేసింగ్ అయితే ట్వంటీ నుంచి థర్టీ థౌసండ్ వరకు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. Okay friends, thank you.